Rajanna Sircilla జిల్లా Vemulawada పట్టణంలో రోడ్లన్నీ జలమయంగా మారి గుంతలమయంగా మారిన రోడ్లలో వర్షపు నీరు నిలిచి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు, రాజన్న భక్తులు అని ప్రత్యేక కథనాన్ని న్యూస్ ఎయిటీన్ Local eighteen ప్రచురించిన నేపథ్యంలో స్పందించిన మున్సిపల్ అధికారులు, సంబంధిత అధికారులు. అయితే రోడ్లలో గుంతలమయంగా ఉన్న రోడ్డును మరమ్మతులు చేస్తే అయితే అధికారులు రోడ్డుకు మరమ్మతులు చేయడంతో స్థానిక ప్రజలతో పాటు రాజన్న భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే తాత్కాలిక మరమ్మతులు చేసినప్పటికీ ఈ రెండు మూడు రోజులు కురిసిన వర్షం ఒక్కసారిగా వర్షం బ్రేక్ పడడంతో కొంచెం వాతావరణం మాత్రం చ చల్లని వాతావరణం నెలకొంది. అయితే ఈ మరమ్మతులు చేసిన నేపథ్యంలో డస్ట్తో కూడిన కంకర డస్ట్తో కూడిన రోడ్లను మరమ్మతులు అయితే గుంతలు అయితే పూడ్చారు. అయితే వర్షం లేకపోవడంతో ఈ వాహనాలు అధికంగా ప్రయాణించడంతో ఆ డస్ట్ మొత్తం లేచి ప్రయాణికులకు మళ్ళీ ఇబ్బంది తయారైన పరిస్థితి ఉన్నది. అయితే దీనిపై కూడా అధికారులు మళ్ళీ పునరాలోచించి మళ్ళీ క్షేత్రస్థాయిలో పర్యవేక్షించి పరిశీలించి ఈ మరింత పటిష్టంగా ఈ తాత్కాలిక మరమ్మతులు అయినప్పటికీ మరింత బాగు చేయాలని కూడా ప్రజలు, భక్తులు కోరుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పటికే చాలా వరకు ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతంతో పాటు వార్డుల్లో కూడా రోడ్లు, డ్రైనేజీలు సరిగా లేకపోవడంతోనే ఈ వర్షపు నీరు రోడ్లపై నిలిచి దుర్గంధం వెళ్తుందని ఇబ్బంది పడుతున్నామని కూడా స్థానిక ప్రజలు వాపోతున్న పరిస్థితి. అయితే నిన్నటి రోజు అధిక వర్షాలు రెండు మూడు రోజులుగా కురిసిన అధిక వర్షాలకు రోడ్లపై నిలిచిన వర్షపు నీరు తరుణంలో మున్సిపల్ అధికారులు మాత్రం క్షేత్రస్థాయిలో ట్రాక్టర్ సహాయంతో దాన్ని అయితే తొలగించి రోడ్లలో రోడ్ల గుంతలమయంగా ఉన్న రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా వారికి సౌకర్యాన్ని కల్పించే విధంగా అయితే తాత్కాలిక మరమ్మతులు చేసినప్పటికీ అవి మళ్ళీ వర్షం పడితే మాత్రం మళ్ళీ రోడ్లు గుంతలమయంగా మారతాయనే ప్రశ్నలు కూడా వెల్లువెత్తున్నాయి. అయితే దీనికి శాశ్వత పరిష్కారం మున్సిపల్ అధికారులు, సంబంధిత ఆర్ఎండ్బి అధికారులు కూడా చొరవ తీసుకొని ఈ రోడ్లను ఈ రోడ్డు సమస్యలను పరిష్కరించాలని కూడా కోరుతున్నారు. అయితే ముఖ్యంగా కోరుట్ల బస్టాండ్లోని కమాన్ నుంచి చెక్కపల్లి బస్టాండ్ వరకు గల మధ్యలో ఉన్న రోడ్లలో అధిక మొత్తంలో వర్షపు నీరు నిలిచి ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఫ్రంట్ ప్లేట్ ట్రాక్టర్ సహాయంతో మున్సిపల్ సంబంధిత అధికారులు అయితే రోడ్డును చదును చేసి ఇరువైపులా ఉన్న మట్టిని కూడా తొలగించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడైతే రోడ్లు అయితే తాత్కాలిక మరమ్మతుల నేపథ్యంలో బాగానే కనిపిస్తున్నప్పటికీ వాహనాలు అధికంగా ప్రయాణిస్తున్న సమయంలో ఆ దుమ్ము మాత్రం అధికంగా లేసి మరింత ఇబ్బందులు గురవుతున్నామని ద్విచక్ర వాహనదారులు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ గత కొన్ని రోజులుగా చూసుకుంటే గతంలో చేసిన డ్రైనేజీ నిర్మాణ పనులు అయితే అర్ధాంతరంగా ఆగిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. కోరుట్ల బస్టాండ్ నుంచి చిక్కపల్లి బస్టాండ్ వరకు రోడ్డుకి ఇరువైపులా. అయితే ఈ డ్రైనేజీ నిర్మాణం సంబంధించిన అంశాన్ని చూసుకుంటే ఆ డ్రైనేజీ హైట్ ప్రాంతంలో రోడ్డు లోతట్టు ప్రాంతంలో ఉండడంతో వర్షపు నీరు అధిక మొత్తంలో రోడ్డు పైనే మెయిన్ రోడ్డు పైన నిలిచిపోయిన సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా ఆ రోడ్డు పైన నిలిచిన వర్షపు నీరు మున్సిపల్ అధికారులు తొలగించే వరకు కాకుండా ఈ కనెక్టివిటీని డ్రైనేజీకి సంబంధించిన అనుసంధానం చేస్తే రోడ్డుపై ఉన్న మురికి నీరు కావచ్చు, వర్షపు నీరు కావచ్చు డ్రైనేజీలోకి నేరుగా వెళ్ళి ఈ సమస్య ఎదురుకాదని కూడా స్థానిక ప్రజలు చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా మున్సిపల్ సంబంధిత అధికారులు ఈ వర్షాకాలం నేపథ్యంలో ముందస్తుగానే ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల ముందస్తుగానే ఈ డ్రైనేజీలు అయితేనే, నాలాలు అయితేనేది, వర్షానికి సంబంధించిన కాలువలకు కాలువలు అయితే వరద కాలువలను కూడా క్షేత్రస్థాయిలో పర్యవేక్షించి అడ్డంకులు అవరోధాలు ఉంటే వాటిని శుభ్రం చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. కాకపోతే ఈ అధికారులు మాత్రం చూసి చూడనట్లు వదిలేయడంతో ఈ రోడ్లపైన వర్షం నీరు నిలవడం కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ స్తంభించడం కావచ్చు, ఇవన్నీ మనకు రాజన్న ఆలయంతో పాటు పరిసర ప్రాంతాల్లో మనకు దర్శనమిస్తూ ఉంది. అయితే ఇప్పటికే ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అయితే Vemulawada రోడ్డు వెడల్పు విస్తరణ పనులు అయితే ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే. రోడ్డు విస్తరణ పనులు అయితే దానికి సంబంధించిన డిస్మెటల్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ వ్యర్థాలను కూడా క్షేత్రస్థాయిలో తొలగించి ఆ రోడ్డును మరింత వేగవంతంగా పూర్తి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని కూడా రాజన్న భక్తులతో పాటు స్థానిక భక్తులు తమ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ ఆ డెవలప్మెంట్ మాత్రం పూర్తయితే మాత్రం రాజన్న ఆలయం నుంచి పరిసర ప్రాంతాలు అయితే మరింత ఎక్కువగా భక్తులకు సౌకర్యాలు అందుబాటులోకి రానున్నాయని చెప్పుకోవచ్చు. అయితే Vemulawada పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ మొదటి రెండవ బైపాస్ ప్రాంతంలోని బ్రిడ్జ్ నుంచి రెండవ బైపాస్ శ్మశాన వాటిక ఏరియా వైపు వస్తున్న రోడ్డు కూడా ఆడ గుంతలమయంగా మారిన నేపథ్యంలో కూడా అధికారులు అయితే మరమ్మతులు చేపట్టడంతో స్థానికంగానైతే ప్రజలు మాత్రం ప్రత్యేకంగా మున్సిపల్ అధికారుల తీరుపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ దీర్ఘకాలిక ప్రయాణాలను దృష్టిలో ఉంచుకొని అధికారులు అయితే ఈ పనులు చేయాల్సి ఉంటుంది. తాత్కాలిక పనుల నేపథ్యంలో అవి మళ్ళీ మరమ్మతులు నోచుకోకుండా ఉండడం జరుగుతుంది. కాబట్టి మరమ్మతులు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ పనిచేస్తున్న భక్తులకు ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని కూడా కోరుతున్న పరిస్థితి. Over to studio.